ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది. చూసారా, మబ్బు పట్టుంది. ఇక నా పని అయితే స్టార్ట్ అవుతుంది ఈరోజు. ఇప్పుడు ఈరోజు వచ్చిద్దని చూపిస్తుంది. నేను నమ్మలేదు అసలు, నాకు వినపడిన కూడా వినపడలా. నువ్వు ఆడికి వెళ్తున్నావు అని మేము చెబుతాను, నాకు నాకు ఆ మాట అసలు వినపడలే. డబ్బా కొడతా, డబ్బా కొడతా, అది కాదు.
పాతిన పస్తామనికి ఉల్లిపాయలు కూడా ఇస్తున్నామండి. పాత స్టీలు కొంట, స్టీలు బిందెలు కొంట, స్టీలు.
ఆడుంది చూడు.
నేనా?
ఆ.
రేపత్తా.
రేపు వస్తావా? నేను ఎందుకు రావా?
ఇప్పుడు నాన్న.
ఇప్పుడు రావా? ఎందుకని?
రేపత్తా.
ఇప్పుడు ఎందుకు రావు?
ఇంకోటి తట్ట ఉన్నా. ఇంకో తట్ట.
ఇంకో తప్ప.
ఇంకో తట్ట ఉంది. ఇది పదిద్ది. నా మమ్మీ.
మార్నింగ్ పొద్దున్నే సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ దాకా అయితే బాగా మబ్బుగా ఉందండి. ఇక టైం వచ్చేసి ఇప్పుడు ఎనిమిదిన్నర అయింది. ఈ టైంలో అయితే బాగా ఎండ కాస్తుంది. అంటే నైట్ నుంచి వర్షం పడుతుంది కదా, మళ్ళీ ఈవినింగ్ కూడా వర్షం పడిద్దేమో అన్నట్టుగా ఉంది. ఇక మా మామయ్య అయితే ఏదో పొలానికి సంబంధించింది ఏదో కాటా అయితే వేస్తున్నాడు. ఇక మా బాబు అయితే సైకిల్తో ఆడుతున్నాడు, అంటే దాన్ని రిపేర్ చేస్తున్నాడు. అక్కడ బండ పగిలింది కదా, వచ్చేసి వేసేటప్పుడే బండ అయితే కొంచెం నెర్లిచ్చింది. వేసి ఆయన అయితే నార్మల్గా పగలదులే అన్నట్టుగా వేశాడు. ఇక వేసిన రెండో రోజు అయితే పగిలింది. ఇంటి పక్కన కానీ వెనక కానీ పగిలినట్టయితే అంత ఇదిగా ఉండేది కాదు. ఇంటి ఎదురు పగలటం వల్ల అది చూస్తానికి కూడా కొంచెం బాగోలేదు.
ఇప్పుడైతే నేను విత్తనాలు నాటుతున్నాను. ఇవి వచ్చేసి కర్బూజ విత్తనాలు ఉన్నాయి. అవి మొన్న నాటే కానీ విత్తనాలు ఇంత ఇంత చెట్లు వచ్చి కూడా ఎండిపోయినాయి ఏందో. ఇగోండి ఇవి వచ్చేసి వంగ వంగ చెట్లు తెగ ఉన్నాయి ఈ నాటను. ఇవి వచ్చేసి చిక్కుడు విత్తనాలు, నీకు ఇష్టం కదా, లోపల పప్పులు ఉంటాయి అవి. ఈ బెండ విత్తనాలు నాటుదాను రా. రాత్రి వాన పడింది కదా, ఈ ఏడే నాటింది కర్బూజాలు. ఇవన్నీ పెద్ద పెద్ద రాళ్ళు అయిపోయాయి, ముందుకే మొలవట్లేదు. చూడండి ఎంత రాళ్ళు, ఈ రాళ్ళు నెట్టు మొలుద్ది. ఒకటే చాట పెట్టాను రెండు. ఇక్కడ చూడు మళ్ళీ వంగ విత్తనాలు పడింది. అసలు వంగ విత్తనాలు ఊరికనే బతికిపోతున్నాయి అసలు. ఇవి ఎన్ని వంగ విత్తనాలు దగ్గర రా. ఇదిగోండి ఈ రెండు విత్తనాలు నాటుతున్నాడు. చూద్దాం ఎన్ని రోజులు కొత్తయో ఏమో. పై పైనే నాటాలి, మళ్ళీ విత్తనం అది పైకి రావాలి కదా. ఇక్కడేమో బెండ విత్తనాలు వేస్తా. ఎంత రావు రాయి ఉందో చూడేడు కూడా. ఎన్ని రాళ్ళు, అందుకే సరిగా బతకట్లా. మా ఇంటి దగ్గర బెండ విత్తనాలు వేస్తే అస్సలు రాలా. మరి ఇవన్నీ వస్తాయో లేవో చూద్దాం. ఏడు మూడు రాటే కదా, పక్కన నాటుదాం. ఏడు అసలు మొత్తం రాలే. వంగ చెట్లు మాత్రం తెగ మొలిసినాయి.
బేరు చెట్లు, బేరు విత్తనాలు కూడా ఉన్నట్టయితే బాగుండేది, రెండు వేసేదాన్ని. పై పైన వేయాలి మట్టి, మళ్ళీ పైన రాళ్ళు పడినాయి అనుకోండి అది బయటికి రావు.
బ్లేడ్ తగ్గిద్దాం. ఇది అమ్మో, ఇది కోసేసిద్ది, చెయ్యి పెడితే కోసేసిద్ది ఇది. అడుగుతూ మంచోడు మయ్య.
ఏం పూలు ఉన్నాయి మా అబ్బాయి?
మళ్ళీ
ఏం పూలు కావాలమ్మా? ఎంత మల్లెపూలు?
ముప్పై రూపాయలు మూర. అమ్మకు కూడా ఏం కావాలని ఫోన్ చేసి తోటలో తీసుకుంటాము.
ఫోన్ చేస్తా ఫోన్ చేస్తా చూచా గులాబీలు.
అదిగో బ్లేడ్, ఇదిగో అమ్మో తీసుకో. పది పూలు ఉండే, మా చూసే పనే లేదు.
ఏది పెద్దగా ఉన్నాయా పూలు అని చూస్తున్నాలే.
అన్నీ పెద్దవి, అన్నీ పది పూలే ఉన్నాయి. ఎకస్ట్రా పువ్వు లేదు, ఎకస్ట్రా తగ్గింపు లేదు. అది అన్నీ అంతే, నేను చెప్తున్నానుగా.
అన్నీ అంతే అంటావు. మల్లెపూలు తీసుకోవాలని ఉంది కానీ శుక్రవారం తీసుకుంటా.
ఓరి ఓరి ఓరి.
అదే గురువారం శ్రావణ శుక్రం. మొన్న వారం చేయటం కుదరలా, వచ్చే వారం తీసుకు.
సరే ఇప్పుడు మూర తీసుకో, రెండు రోజులు పెట్టుకో.
వద్దులే తీసుకున్నాగా,
ఓరి సరే కనకాంబరాలు తీసుకో అయితే.
వద్దు వద్దులే. ఇదే తీసుకుంటే మల్లెపూలే తీసుకునేదాన్ని.
సరే తీసుకో అయితే, మల్లెపూలే తీసుకో అయితే, పట్టుకో.
ఆహా వద్దు, ఇది తీసుకున్నాగా. అవి అంతే మల్లెపూలు.
డబ్బు డబ్బులు ఖర్చు పెట్టమే, ముప్పై రూపాయలు మూర.
ఉండమ్మా,
ఎంత రాసి ఎంత వాటలా పెట్టుకో, ముప్పై రూపాయలు పట్టుకో.
వద్దులే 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 నాకు వద్దులే, ఇది తీసుకున్నాలే.
సరే ఒక ఇరవై రూపాయలకి ఇచ్చేదా?
సరే ఇది తీసుకో ఇరవై రూపాయలకి.
దేవుడు పెట్టి నువ్వు పెట్టుకోమ్మా.
డబ్బులు ఖర్చు పెట్టినా ఎట్ట తెలిసింది నీకు?
మరి నువ్వు తీసుకోవడానికి అల్లాడిపోతున్నావు ఏంది? పట్టుకో కవర్ అనేది. దేవుడికి అవి పెట్టి నువ్వు పెట్టుకో. ముప్పై రూపాయలు అయితే ఏంది?
కాతంట
కడుక్కోబా అప్పా. రాలా.
సరే వెళ్తాను అయితే.
సరే అందుకే చెప్పానా నీకు పడొద్దని.
అంతక
జడేసుకుంటావా?
అంతక అంతక
ఇరవై రూపాయలు అంట, అంటే మూర పాతికంటే నాకు ఇరవై రూపాయలకి ఇచ్చింది.
చెప్పా.
ఏమో పది రూపాయలు గులాబీలు ఓన్లీ. ఇదో కూర్చో కూర్చో జడెత్తరా. జడేసుకున్నామా?
పెట్టుకున్నా.
ఏంటి ఏం పెట్టుకున్నా చెప్పవా? చెప్పు. సరిపో అయితే. ఇదిగో ఇది తీసుకొచ్చినా కూడా ఇవి అయితే నేను తిన్ను. మీరు ఎంతమంది తింటారు కెచప్? టమాటా కెచప్ నాకు ఇష్టం ఉండదు, అది తినకూడదు.
ఛీ!
తినొచ్చు, ఏం కాదు. ఏమైంది?
సాసు
సాసే
ఇప్పుడే తీసుకొచ్చా.
నేను ఉల్లిపాయలు అయిపోలేదు. నువ్వు తిన్నావుగా,
అప్పటికి అయిపోయింది.
నీకేం లేదుగా.
నీకు నాకు ఒకసారి వేసాడు బండిలో. పార్సిల్ చేసినాకే ఫస్ట్ నాకు ప్లేట్కి వేసి ఇచ్చాడు.
పెద్దగా టేస్ట్ ఏం లేదు. వర్షం పడేలాగా ఉందిగా. పైకి వెళ్ళే వాళ్ళంగా
అందుకే
చల్లటి గాలి కొట్టింది. కచ్చా బాగుందా? చూడు బాగుందా? నాకు
తిను. నాకొద్దు, అమ్మకు పెట్టు,
నాకు
అమ్మకంట పెట్టు,
ఎప్పుడు కెచప్లు ఇస్తారు కానీ అసలు కెచప్.
అమ్మకంట పెట్టు పెట్టు, అమ్మకు పెట్టు. అయ్యా
ఇప్పుడే లైట్ తుప్పరు పడుతుంది, స్టార్ట్ అయింది. మబ్బు చూసారుగా ఎంత నల్లగా పట్టిందో. ఈ మూల అయితే బాగా నల్లగా పట్టింది. బాగుంది వెదర్. చూచా అబ్బో భలే కొట్టావు చిచ్చా, అటు పోయింది. అబ్బో భలే కొట్టవే. వర్షం అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఏం పడుతుంది?
వాన పడుతుందా? నీళ్ళు పోసుకున్నావా? ఫిష్ పోసుకున్నావు నువ్వు? ఇప్పుడే స్టార్ట్ అయింది వర్షం. మంచం ఇక్కడ వేసుకున్నాం. ఇది చూడండి జల్లు ఇక్కడ దాకా కొట్టింది. అంటే ఇటువైపు బాగా గాలి ఇటువైపు వస్తుంది కదా వర్షం బాగా. ఇదంతా పని ఇక ఇటు జల్లు పడతాం వల్ల చూసారు కదా, మొత్తం ఇట్లా పంచలు వేసుకోవడానికి కూడా లేదు, లోపల వేసేసారు మంచం. ఇదంతా వాన. అదే వర్షం ముందు పక్క పడుతున్నట్టయితే బాగుండేది, జల్లు ఇటు పడకుండా ఉండేది, ఇటు మంచం వేసుకునే వాళ్ళం, బాగుంటది. వర్షంలో అంటే వర్షం పడేటప్పుడు బయట మంచం వేసుకుని కూర్చుంటే బాగుంటది. నిన్నేమో నైట్ ఒంటి గంటకి ఆ టైంలో పడింది. ఇప్పుడేమో ఐదింటి కాడి నుంచి బాగా మబ్బు పట్టుకొచ్చి ఈ టైంలో అయితే వర్షం స్టార్ట్ అయింది. ఇందాక నేను దీని ముందు క్లిప్లో అయితే పెట్టాను కదా మబ్బు పడుతా. ఏది ఈరోజు పొలంలో అది ఇందాక మధ్యాహ్నం తిన్నాడు, ఇందాక మూడున్నర నాలుగింటప్పుడు
మరేం చెప్తాది?
మరి కొంచెం తిని వదిలేసాడు. ఇందా నుంచి నేను స్నానం చేయమంటే చేయలే. ఇప్పుడు వానలో ఎక్కడ చేస్తావు చెయ్యి. పొలంలో చల్లటానికి అయితే విత్తనం అంటే నారుమడి పెడతానికి విత్తనాలు అయితే తీసుకొచ్చారు. రేపు నారుమడి అన్నారు, కానీ వర్షం పడుతుంది కదా ఆగిపోయిద్ది నాకు తెలిసినంత వరకు. మీకు చూపిస్తాను నేను విత్తనాలు చల్లిన దగ్గర నుంచి చిన్న మొలకలు వచ్చేదాకా. నేను ఎప్పుడు చూడలేదు, అంటే ఈ సంవత్సరం మేము ఫస్ట్ టైం అయితే పొలం వేస్తున్నాం. మా పొలం ఒక ఎకరం అయితే వేస్తున్నాము, విడిగా కౌలుదేమో ఇంకో ఎకరం అయితే వేస్తున్నాము. చూద్దాం ఈ సంవత్సరం ఎలా పండిద్దాయి. అంటే ఎప్పుడు వేయలేదు కదా, ఫస్ట్ టైం వేయటం కదా. అమ్మ అమ్మ వాళ్ళు అయితే వేశారు, మా అత్తయ్య మా మామయ్య వాళ్ళు కూడా వేస్తారు. మేము ఇదే ఫస్ట్ టైం వేయటం. చూద్దాం మా అంటే మేము వేసిన పొలం ఎలా పండిద్దో చూద్దాము. అంటే చూడాలంటే వన్ అంటే చూడాలంటే చాలా టైం పట్టిద్ది కదా. కానీ విత్తనాలు వేసిన వెంటనే ఒక వారానికి ఎనిమిది రోజులకో ఏమో నాకు ఐడియా లేదు, చిన్న మొలకలు అయితే వస్తాయి అంటే అవన్నీ మీకైతే నేను చూపిస్తా. ఇక ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోనండి. నేనైతే ఇలా బయట అయితే కూర్చున్నాను వర్షానికి, వాళ్ళైతే లోపల కూర్చున్నారు మంచం వేసుకొని, నేనైతే ఇలా బయట అయితే కూర్చున్నా.